నారాయణ ఆగు ఆగా ఈయన కాసేపు చూడండి ఏం నేను డబ్బులు ఇస్తే వాళ్ళను కొట్టడానికి వెళ్ళిన వాడివి వాళ్ళతో కలిసి ఈరోజు నాతో మీటింగ్లో కూర్చుంటావా నాకెవడైనా ఒకటి నువ్వు డబ్బులి చూడు మీ ఏరియాను మేము టచ్ చేయట్లేదు మా ఏరియాను నువ్వు టచ్ చేయకూడదు ఇది నంబర్ వన్ ఇక నెంబర్ టూ ఈ బండ గణేష్ గారు వీడిని మాకి చెయ్ ఎన్రా చంపేస్తారా హా చంపేస్తారా విడు అప్పుడు టీవీలో కనిపించేసరికి హీరో అనుకుంటాడు ఏయ్ హీరోనేరా హీరో ఆ విష్ణు బిల్డర్స్ కు ఫోన్ చేసి డబ్బులు అడుగుతున్నాడంట డబ్బులు అడిగెంరా అయితే ఏం చేస్తా ఆడికి అలీబాయ్ ఎవరో తెలియదంట ఎవరో తెలియదు ఎవడ్రా అలీబాయ్ ఎవడ్రా అలీబాయ్ రేయ్ గురూ ఎవట్రా అలీబాయ్ గురు బేట బేట గురు ఆడిచేత్త ఫోన్ చేయించింది నేనే ఆడికే కాదు అలీబాయ్ ఎవడో నాకు కూడా తెలియదు అనే ఈ తొక్కలో మీటింగ్ లేంటే నాకు అర్థం కావట్లేదు పది మంది ఉన్నారు అందరిని లేపేస్తే ఇంటికి వెళ్ళిపోవచ్చు

నువ్వే ఆలోచించు అని చెప్పు ఏయ్ నిన్న కాక వచ్చి నిన్న కాక మన వచ్చింట్రాంట్రా ఎప్పుడు వచ్చావును కాదన్నయ్య బుల్లెట్ దిగిందా లే